హనుమ సముద్రం మీద ప్రయాణం చేసి వెడుతున్నారు లంకాపట్టణానికి. మైనాకుడు ఎదురొచ్చాడు. మైనాకుడు బంగారు పర్వతం, అంత పెద్ద బంగారు పర్వతం శిఖరాలతో పైకి లేచింది. కించిత్ బంగారం కనపడితేనే ఎంతో ముచ్చటపడిపోతాం. బంగారు పర్వతం పైకి లేచి శిఖరాలతో నిపత్య మమ శృంగేషు విశ్రమస్వ యథాసుఖం అంది. నా మీద ఆగి కాసేపు విశ్రాంతి తీసుకుని వెళ్ళు అంది. హనుమ ఇంత పెద్ద బంగారు పర్వతం ఇంత గొప్ప శిఖరాలతో ఉంది, ఇది ఇంత గొప్పది కదా, దీన్ని నేను కాదని వెళ్ళిపోతే బాగుంటుందా అని మైనాక పర్వతం మీద దిగిపోయారనుకోండి. ఇంకా అక్కడ సభా సమావేశం పెట్టి అక్కడ చరవాణితో నిశ్చల చిత్రాలన్నీ తీసుకుంటూ ఆయన అక్కడే కూర్చున్నారనుకోండి. సుందరకాండ ఇంకా మీరు చదువుకోవాలా, నేను చదువుకోవాలా, దేనికోసం చదువుకోవాలి? కాదు, నేను రామకార్యం మీద వెడుతున్నాను కాబట్టి ఆగడం కుదరదని ముట్టుకుని వెళ్ళిపోయారు కాబట్టి సుందరకాండ చెప్పుకుంటున్నాం, సుందరకాండ పారాయణ చేస్తున్నాం. నువ్వు ఏది చెప్పావో అది నీ కర్తవ్యానికి ఆలంబనం కావాలి. నువ్వు ఏది చెయ్యాలో, ఎప్పుడు ఏది చెయ్యాలో, ఏ సమయంలో ఎట్లా ఉండాలో అట్లా ఉండడమే కర్తవ్యం. ఈ కర్తవ్య నిర్వహణలో నువ్వు ఒకవేళ ఒరిపిడికి గురైనట్లుగా నీకు అనిపిస్తే, నువ్వు కొంచెం బరువుతనాన్ని పొందితే, నువ్వు ఉల్లాసంగా ఉండడానికి ఈశ్వరుడు నీకు ఇచ్చినటువంటి గొప్ప ఉపకరణం ఒకటి ఉన్నది, అదే నవ్వు. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో భగవంతుడు ఎవ్వరికీ నవ్వునివ్వలేదు, ఒక్క మనిషికి నవ్వు ఇచ్చాడు. ఎందుకో తెలుసా? నీ కర్తవ్యం చేయడంలో నువ్వు ఒత్తిడికి గురైతే నిన్ను నవ్వించగలిగిన వాళ్ళు, నువ్వు నవ్వడానికి వీలైన వాతావరణాన్ని నువ్వే కల్పించుకుని నవ్వుకో. కనీసంలో కనీసం నీ మనసుకి నవ్వు తెప్పించేవి నువ్వు జ్ఞాపకానికి తెచ్చుకుని నవ్వుకుని సంతోషపడాలి తప్ప అసలు నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు నవ్వకుండా మనిషి బిగుసుకుపోయి ఉండడానికి వీల్లేదు.